ఐదు వందలు ఏళ్లు నాటి హిందువుల కల నెరవేరేందుకు కొన్ని గంటలు మాత్రమే ఉంది. ఈ అద్భుత ఘట్టం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువులు ఎదురుచూస్తున్నారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం వందల ఏళ్ల నుంచి ఎన్నో పోరాటాలు జరిగాయి. అయితే అయోధ్యలో బాబ్రీ మసీదు నిర్మాణం నుంచి బాబ్రీ మసీదు కూల్చివేత, ఆ తర్వాత రామ మందిర నిర్మాణం పూర్తయ్యే వరకు అసలు ఏం జరిగింది అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. కోట్లాది మంది భారతీయుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. త్వరలోనే అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ నేపథ్యంలోనే అయోధ్య ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అయితే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ప్రారంభమైన అయోధ్య రామ మందిర వివాదం రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీం కోర్టు తీర్పుతో ముగిసింది. ఈ క్రమంలోనే అసలు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో వివాదం ఎలా మొదలైంది, అసలు అప్పటి నుంచి ఎలా వివాదం సాగింది? దేశంలోని అన్ని రామ మందిరాలతో పోలిస్తే అయోధ్య రామాలయం చాలా ప్రత్యేకం. ఎందుకంటే రాముడి జన్మభూమిగా భావించే చోట రామ మందిరాన్ని నిర్మించడం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయి. మరెన్నో వివాదాలు అయోధ్యను చుట్టుముట్టాయి. రామ మందిర ప్రారంభోత్సవం నేపథ్యంలో అయోధ్య వివాదం గురించి ఓసారి చూద్దాం. మొఘలుల పరిపాలన కాలంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్యలో బాబ్రీ మసీదు నిర్మాణానికి అప్పటి చక్రవర్తి బాబర్ పాలనలో కమాండర్గా ఉన్న మీర్ బఖీ ఆదేశాలు జారీ చేశారు. అయితే బాబ్రీ మసీదు నిర్మించిన చోటే శ్రీరాముడి జన్మస్థలం అని చెబుతూ ఉంటారు. అయితే పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు మసీదు చుట్టూ అనేక వివాదాలు నెలకొన్నాయి. మతపరంగా కూడా ఎన్నో ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఘర్షణలు తారస్థాయికి చేరాయి. దీంతో అప్పుడు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం అయోధ్యలో ఉన్న వివాదాస్పద భూమి చుట్టూ కంచెలు ఏర్పాటు చేసింది. మసీదు లోపలి భాగంలో ముస్లింలు, బయటి భాగంలో హిందువులు ప్రార్థనలు చేసుకునేందుకు అనుమతులు ఇచ్చింది. ఇక భారతదేశానికి స్వాతంత్ర్యం తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన అయోధ్య వివాదం మరోసారి తారస్థాయికి చేరింది. మసీదు లోపల శ్రీరాముడి విగ్రహాలను గుర్తించినట్లు హిందువులు చెప్పడం అప్పట్లో సంచలనంగా మారింది. శ్రీరాముడే సాక్షాత్కరించాడని హిందువులు ప్రచారం చేశారు. అప్పుడు మత ఘర్షణలు జరుగుతాయేమో అన్న భావనతో మసీదు లోపలి నుంచి విగ్రహాలను తొలగించాలని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మతపరమైన మనోభావాలు దెబ్బతింటే ఏర్పడే హింసను నియంత్రించడం కష్టమంటూ రాముడి విగ్రహాలను మసీదు లోపల నుంచి తీయలేమని అప్పటి జిల్లా మెజిస్ట్రేట్ కె నాయర్ చెప్పారు. ఇక పంతొమ్మిది వందల యాభైలో ఫరీదాబాద్ సివిల్ కోర్టులో రెండు పిటిషన్లు దాఖలయ్యాయి. వివాదాస్పద భూమిలో రాముడికి పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఆయా వ్యాజ్యాల్లో పిటిషనర్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మసీదులోని విగ్రహాలు తొలగించి వివాదాస్పద భూమిని తమకు అప్పగించాలని కోరుతూ ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉమేష్ చంద్ర పాండే వేసిన పిటిషన్ ఆధారంగా వివాదాస్పద భూమికి ఉన్న తాళాలను తీసేసి హిందువులు ప్రార్థనలు చేసుకోవచ్చని తెలిపారు. ఫిబ్రవరి ఒకటివ తేదీన ఫరీదాబాద్ జిల్లా జడ్జి కె పాండే అనుమతులు ఇచ్చారు. ఇక అయోధ్య రామ జన్మభూమి స్థలం బాబ్రీ మసీదు వివాదంలో అతిపెద్ద ఘటన పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరవ తేదీన చోటు చేసుకుంది. విశ్వ హిందూ పరిషద్, శివసేన కార్యకర్తలు వివాదాస్పద భూమిలోకి చొచ్చుకెళ్లి వివాదాస్పద ప్రాంగణంలోని బాబ్రీ మసీదు కట్టడాన్ని ధ్వంసం చేశారు. ఆ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా అనేక చోట్ల మత ఘర్షణలు చోటు చేసుకోగా వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆ ఘటన తర్వాత రెండు వేల రెండులో హిందూ కార్యకర్తలే లక్ష్యంగా గుజరాత్లో గోద్రా అల్లర్లు జరిగాయి. అనంతరం నెలకొన్న హింసాత్మక ఘటనల్లో రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత రెండు వేల పదిలో వివాదాస్పద భూమిని మూడు భాగాలుగా విభజిస్తూ అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. సున్నీ వక్ఫ్ బోర్డు రామ్లల్లా విరాజ్మాన్, నిర్మోహి అఖారాలకు పంచుతూ నిర్ణయం తీసుకుంది. దీన్ని సుప్రీం కోర్టులో సవాల్ చేయగా అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇక రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు అయోధ్య వివాదం చుట్టూ సుప్రీంకోర్టులో అనేకమార్లు విచారణ జరిగింది. చివరగా రెండు వేల పదిహేడులో అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ కోసం సుప్రీంకోర్టు పిలుపునిచ్చింది. అదే సమయంలో అనేక మంది రాజకీయ నేతలపై క్రిమినల్ అభియోగాలు మోపింది. మధ్యవర్తిత్వంతో అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం కోసం ఎనిమిది వారాల గడువు ఇస్తున్నట్టు రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదవ తేదీన సుప్రీంకోర్టు ప్రకటించింది. అయితే ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఎలాంటి పరిష్కారం లభించలేదని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు రెండవ తేదీన సుప్రీంకోర్టుకు మీడియేషన్ ప్యానెల్ నివేదికను అందించింది. దీంతో అప్పటి నుంచి అయోధ్య బాబ్రీ మసీదు వివాదంపై సుప్రీంకోర్టు రోజువారీ విచారణ చేపట్టింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారవ తేదీన అయోధ్య వివాదంపై తీర్పును రిజర్వ్లో ఉంచింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదవ తేదీన ఐదుగురు సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం అయోధ్య వివాదాస్పద భూమిపై చారిత్రక తీర్పును వెలువరించింది. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల వివాదాస్పద భూమిని రామమందిర నిర్మాణానికి అప్పగిస్తూ సంచలన తీర్పును ఇచ్చింది. మరో ఐదు ఎకరాలను మసీదు నిర్మాణానికి కేటాయించింది. ఆ తీర్పుతో దేశవ్యాప్తంగా హిందువులు సంబరాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఐదవ తేదీన ఇరవై ఎనిమిది ఏళ్లపాటు టెంట్లో ఉన్న రామ్లల్లా విగ్రహాన్ని ఫైబర్ టెంపుల్లోకి తరలించారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ తేదీన అయోధ్యలో రామమందిర నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి రామమందిర ప్రారంభోత్సవానికి శరవేగంగా పనులు జరిగాయి. వేలాది మందికి ఆహ్వాన పత్రికలు అందాయి. ఈ క్రమంలోనే జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో అంగరంగ వైభవంగా శ్రీరామ మందిర ప్రారంభోత్సవం జరగనుంది. అయోధ్య గర్భగుడిలో రాముడు తొలి ఫోటో విడుదల. అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ఇప్పటికే రామ్ లల్లా విగ్రహం అయోధ్యకు చేరుకోగా వేదమంత్రోచ్చరణల మధ్య గర్భగుడిలో పెట్టారు. ఈ నేపథ్యంలోనే అయోధ్యలో కొలువుదీరనున్న రాముడి విగ్రహానికి సంబంధించిన ఫోటోలు బయటికి వచ్చాయి. దీంతో ఎప్పటినుంచో అయోధ్య రాముడిని చూడాలని ఎదురుచూస్తున్న కోట్లాది మంది రామ భక్తుల కల నెరవేరింది. అయోధ్యలో జనవరి ఇరవై రెండవ తేదీన రామ మందిర ప్రారంభోత్సవం జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే ఆలయంలో పూజలు, యాగాలు, క్రతువులు కొనసాగుతున్నాయి. బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసేందుకు సమయం దగ్గర పడుతుండటంతో ఆ మహాఘట్టానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పరిశీలిస్తోంది. ఈ క్రమంలోనే మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ చెక్కిన బాలరాముడి విగ్రహం గురువారమే అయోధ్యకు చేరుకుంది. పూజలు, మంత్రాల మధ్య రామ్లల్లా విగ్రహాన్ని గర్భగుడిలోకి చేర్చారు. అయితే గర్భగుడిలో ఉన్న బాలరాముడి విగ్రహానికి చెందిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బీజేపీ సీనియర్ నేత ప్రకాష్ జావడేకర్ అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించనున్న యాభై ఒక్క అంగుళాల పొడవు ఉన్న ఐదు ఏళ్ల బాలుడి రూపంలో ఉన్న రాముడి విగ్రహానికి సంబంధించిన ఫోటోను ట్విట్టర్లో పంచుకున్నారు. బాలరాముడి విగ్రహానికి కళ్లకు గంతలు కట్టి ఉన్నాయి. నిలబడి ఉన్న రూపంలో రాముడు దర్శనమిస్తున్నారు. దీంతో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రాముడి విగ్రహం ఫోటోలు బయటికి రావడంతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి సంబంధించి జనవరి పదహారవ తేదీ నుంచే కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అయితే జనవరి ఇరవై రెండవ తేదీన అత్యంత ముఖ్యమైన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుంది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా వేద పండితులు, అర్చకులు ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ముందుగా రాముడి విగ్రహానికి ఉన్న కళ్లకు గంతలు విప్పి ప్రధాని మోదీ దర్శనం చేసుకోనున్నారు. ఆ తర్వాత హారతి ఇస్తారు. ప్రాణప్రతిష్ఠ సమయంలో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు మరో నలుగురు మాత్రమే గర్భగుడిలో ఉండనున్నారు. ఉత్తర్ప్రదేశ్ governor Anandi Ben Patel, C M Yogi Adityanath, R S S chief Mohan Bhagwat, రామమందిరం ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ మాత్రమే గర్భగుడిలో ఉంటారని ట్రస్ట్ వర్గాలు తెలిపాయి. బాలరాముడి విగ్రహం ఎలా ఉంటుందో శ్రీరామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ మీడియాకు వెల్లడించారు. దైవత్వం ఉట్టిపడుతున్న విగ్రహం భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తుందని పేర్కొన్నారు. ఇక ప్రాణప్రతిష్ఠ జరిగే జనవరి ఇరవై రెండవ తేదీన సామాన్య భక్తులకు అనుమతి లేదని తెలిపారు. ఇరవై మూడవ తేదీ నుంచి అందరికీ స్వామివారి దర్శన భాగ్యం కల్పించనున్నారు. అయోధ్యలో ప్రతిష్ఠించేందుకు మూడు రాముడి విగ్రహాలు తయారు చేయించారు. మిగిలిన రెండింటినీ ఏం చేస్తారు అనే దానిపై ఆలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ స్పష్టతనిచ్చారు.
అయోధ్యలో యాభై ఒక్క అంగుళాల ఎత్తైన బాలరాముడి విగ్రహం కొలువుదీరనుంది. అయితే రాముడి విగ్రహం కోసం మొత్తం మూడు విగ్రహాలను తయారు చేయించగా అందులో ఒకదాన్ని ప్రస్తుతం ఎంపిక చేశారు. మిగిలిన రెండు విగ్రహాలను ఏం చేయనున్నారు, వాటి పరిస్థితి ఏంటా అనే ప్రశ్న ప్రస్తుతం తలెత్తుతోంది. అయితే దీనిపై ఆలయ ట్రస్ట్ ఒక క్లారిటీని ఇచ్చింది. అయోధ్యలో సోమవారం రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఇందుకోసం ఇప్పటికే సిద్ధం చేసిన రామ్లల్లా విగ్రహం అయోధ్య చేరుకుని గర్భగుడిలోకి ప్రవేశించింది. అయితే అయోధ్యలో కొలువుదీరనున్న రాముడి విగ్రహాన్ని ఎంపిక చేసేందుకు మొత్తం మూడు విగ్రహాలను శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ తయారు చేయించింది. అందులో మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన విగ్రహాన్ని ఇప్పుడు ఎంపిక చేసి తీసుకువచ్చారు. అయితే మిగిలిన రెండు విగ్రహాలు ప్రస్తుతం అలాగే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించేందుకు తయారు చేయించిన ఆ రెండు విగ్రహాలను ఇప్పుడు ఏం చేస్తారు అనే సందేహం అందరి మదిలోనూ మెదులుతోంది. అయితే దీనిపై ఆలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ స్పష్టతనిచ్చారు. ఆ రెండు విగ్రహాలను కూడా అయోధ్య రామ మందిరంలోనే వేర్వేరు ప్రదేశాల్లో ప్రతిష్ఠించనున్నట్లు వెల్లడించారు. అయోధ్య ఆలయంలోని గర్భగుడిలో ప్రతిష్ఠించేందుకు మూడు విగ్రహాలు తయారు చేయించినట్లు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ మీడియాకు వెల్లడించారు. అందులో కర్ణాటకలోని మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే శిల్పి తయారు చేసిన విగ్రహాన్ని గర్భగుడిలో పెట్టేందుకు ఎంపిక చేసినట్లు తెలిపారు. అయితే మిగిలిన ఆ రెండు రాముడి విగ్రహాలను కూడా అయోధ్య ఆలయంలోనే ఉంచుతామని పేర్కొన్నారు. ఆలయంలోని మొదటి, రెండో అంతస్తుల్లో ఈ రెండు విగ్రహాలను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. అయితే ప్రస్తుతం అయోధ్య రామ మందిరంలోని గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే పూర్తి అయింది. ఇంకా మొదటి, రెండో అంతస్తులు నిర్మాణ దశలోనే ఉన్నాయి. దీంతో రామమందిరం మొదటి అంతస్తు సిద్ధమైన వెంటనే రెండు రామ్లల్లా విగ్రహాలలో ఒకదానిని వైదిక ఆచారాలతో అక్కడ ప్రతిష్ఠించనున్నట్లు చంపత్ రాయ్ తెలిపారు. ఇక డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అయోధ్య ఆలయ నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత మిగిలిన రెండవ విగ్రహాన్ని కూడా రెండవ అంతస్తులో ప్రతిష్ఠిస్తామని స్పష్టం చేశారు. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.